ప్రశస్త ప్రిన్సి మంచిగా పోయి కాసి క్యారియర్ కూడా మన సంగ తినండి. పాండి ఆడ ఆట వచ్చేనట్టు పాండి. చించు ప్రశస్త, చించు ఇగ్గో తీ శుభ మరి సంగ వరండి ప్రశస్త. బాయ్ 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 ప్రశస్త బాయ్. అత్త స్కూల్ లేదంట.
ఏమి ఫోన్ చేసిందా?
యాలే నాకు తెలియకోకుండా రెడీ చేసి పంపించాను ప్రతాప్. ఇంకా పా బయటికి పోయిండు అనమాట. నేను ప్రతాప్ తెలియకోకుండా పంపించానా, ఇంకా స్కూల్ లేదని ప్రతాప్ తోలుకొస్తున్నాడంట. మా అత్త అయితే గోంగూర అయితే తెంచుతున్నది, వస్తున్నదేమో బండి మీద ఎక్కించుకొస్తానని చెప్పా ఫోన్లోన.
లేరు కదా. ఏమి వాన్లకి భయము, పిల్లలు వచ్చే వరకు వర్షాలు ఎక్కువ ఉండదు.
వర్షాలు ఎక్కువ పడేదందుకు మొన్ననే రెండు రోజులు సెలవు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిదికి అన్నారు, కానీ మా సైడ్ ఎండ ఉన్నందుకు స్కూల్ ఓపెన్ చేసినారు. ఈరోజు ఇంకా ఫుల్గా మాడ ముచ్చుకోనుందనమాట.
ఇవాళ బాబు
నిన్నటి నుంచి వర్షం పడుతూనే ఉంది. మా ప్రశస్త పోయేటప్పుడు అమ్మ చలి పెడుతుందమ్మా ఈరోజు అనింది.
ఆయమ్మన్నట్లే బడి బంద్ చేశారు. ఇంకా
బడి బంద్ చేసారు, ఇంకా ఈరోజు లేదంట స్కూల్ లేదంట.
లేదు పిల్లలకి రానికి ఫానికి కూని అస్సలు ఈ వాతావరణము పడుతూనే ఉండదు. దేవుడు తండ్రి
ఇట్లా వర్షాలు ఎక్కువ పడేదానికే రెండు రోజులు సెలవులు ఇచ్చిండ్రు మొన్న పాపం. సెలవులు ఇచ్చిండ్రు ఆ రోజుల్లో ఎండ ఎక్కువ ఉండే, అందుకనేసే ఇంకా మేము ఎండ ఉండదనే ఇంకా స్కూల్ ఓపెన్ చేసినారు వాళ్ళు.
పైర్లే దినం బైరి పొద్దు ఒకటే లేదు.
అయినా ప్రశస్త ఆబ్సెంట్లే లేవు అసలు. నిన్న చెప్పింది ప్రశస్త, అమ్మ అందరూ ఆబ్సెంట్లు పడేవమ్మా, నాను అస్సలు ఆబ్సెంటే లేదు చూడమ్మా అని చెప్తుంది ప్రశస్త అక్క.
అంటే మనం వానలాగానే ఇంక బడి ఉండదంటే పంపిస్తాం కదా, కొంతమంది పంపించలేదన్నమాట.
అమ్మో ప్రతాప్ ఎక్కించుకొని వచ్చి ఏం తిడతాడో. నేనేం లేచే లోపల రెడీ చేసి వాళ్ళు ఈరోజు వాళ్ళ నాయన కూడా తొలుకోపోకుండా పోయారు చూడండి.
అవురా ఒక మాట నన్ను కనీసం మొబైల్ చేసేంత వరకు వెయిట్ చేయాలి కదా.
ఆ సెల్లు చూసింటే తెలిసిపోండి తెలిసిపోతుండలే
ఏమో
అసలు కాసేపు అనమాట చూద్దాము మొబైల్ ఎట్లుందో అనుకున్నాను, కానీ అప్పుడు రెడీ చేసి పంపించింది.
ఇంకా
ఇంకా ఆడ వెళ్తున్నారు ఇది చివరన. ఇంక మళ్ళీ నేనే వెళ్ళి తొందరగా వెళ్ళి ఎక్కించుకొని వచ్చేసాను అనమాట.
మరి.
అందరుండి స్కూలే లేదు ఎందుకు రెడీ అయ్యాక వచ్చినారు మీరు అని అంత కామెడీ చేస్తున్నారు పిల్లలు ఆడ ముగ్గురు.
అందరూ మామూలే ఉంటారాడా? ఏ
ఇది చూడండి, అప్పుడే మెసేజ్ వచ్చింది కానీ ప్రమీల కూడా చూసుకోలేదు అనమాట.
లేదులే, సెల్లు చూడలేదులే.
నేను చూడలే, చూసింటే చెప్తుంటే
దినామలక్క లేట్ అవుతుంది అంటున్నానంటే బెరి బెరి రెడీ చేసా
ఇదిగోండి కనిపిస్తుందే,
కనిపిస్తుంది.
అదే అనమాట. మెంత తుఫాన్ కారణంగా ఇరవై తొమ్మిది పది ఇరవై ఐదు అనగా బుధవారం సెలవు ప్రకటించడం అయినది అని. ఏమా వీళ్ళు కూడా దిగుతారు, నేను ఏం చేయను వీళ్ళని ఎక్కించుకొని.
దిగండి దిగండి అందరు దిగండి. ఇంకా
ఇదిగోండి
లేదంట లేదంటలే.
రానేసి అనేసి అక్క
<laughs>
దిగండి ప్రశస్త.
పాపం కొట్టేసి మొత్తేసి
ఏ కొట్టలేదు, నన్ను ఏమని కొడుతున్నా అత్త?
ఎలా ఎలా దెబ్బలాడు
వాళ్ళు ఊకి రెడీ అయ్యారే.
లోపలికి పంపించి మా స్టార్ట్.
వద్దులే ఊకుండు.
మొత్తానికి ఈరోజు సెలవు.
ఇట్రా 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 ఇట్రా.
ఈరోజు యుద్ధాలు యుద్ధాలు జాతర జాతర గందరగోళం ఉంటుంది అనమాట. మాకు ఇంక తప్పదు. ఇంకా
యూనిఫామ్లు ఉచ్చేతరా అంటే డాడీ, వర్షం ఆగదు.
మంచిగా ఉడిచే ఉప్పేసేసి పెట్టేసి, లేకపోతే మళ్ళీ నువ్వు ఉతకాల్సి వస్తుంది చూడు.
ఆవు రాండి ప్రశస్త.
ఉప్పేసి ఏమన్నా టీ షర్ట్లు
కానీ అడ్రస్ చేస్తే
నేను ఈరోజు చపాతి అంట, వాళ్ళకి అన్నం అంట, దండిగా పెడితే
స్కూల్ లేదని చెప్పి మంచి మంచి వెరైటీలు కట్టించింది, ఇంటికి వస్తాయనేమో.
ఇంటికి వచ్చారు. ఇంకా
సర్లే నాకు టైం కప్ప
కానీ పాప ఇక్కడ తోలుకురా పామా ప్రశస్త రానిసిరా.
అక్కడ బండి సైడ్ కాపు.
రా. ఏది ఆ గోంగూర డబ్బంటే ఇక్కడ అది తీసుకో. రావాలి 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 రావాలా. తే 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 అది ఎక్కడ పెట్టాలమ్మ ఇది నీ గోంగూర?
మరి పప్పు ఊకే అసలు అయ్యి అయిపోదు అనమాట. గోంగూరన్న అయితే బాగా టేస్ట్ ఉంటుంది. ఇంకా కారం వేసి బాగా ఎల్లిపాయ కారం చేసి తింటాం, మస్తుగా ఉంటుంది. ఇట్లా వా చేయలేదు అందుకనేసి వాళ్ళకి తొందరగా ఏదో ఒకటి చేసి చపాతి అన్నం పెట్టి అన్నీ రెడీ చేసి పంపిస్తే కానీ స్కూల్ లేదంట.
ఇప్పుడు చేయలేదు ఇంకా పప్పు.
మంచి పని అయిందిలేండి నాకు కూడా, ఎందుకంటే ఈ ఇట్లా చినుకుల్లో పంపిస్తే పిల్లలకి జలుబు చేస్తుంది. ನಾನು కూడా అదే ఆలోచన చేస్తుంటే ఇంకా వచ్చారు మొత్తానికి.
నీకంటే ముందు స్కూల్ వాళ్ళు ఆలోచన చేస్తారా పిల్లల గురించి?
ఎందుకంటే వాళ్ళకి కూడా పిల్లలు ఉంటారు కాబట్టి. అయినా ప్రశస్త వాళ్ళ స్కూల్లో నిజంగా అరసద్దు డాడీ, ప్రశస్త వాళ్ళ స్కూల్లో నిజంగా పిల్లల్ని చాలా బాగా చూసుకుంటారు వాళ్ళ మేడం వాళ్ళు అనమాట. ఏదైనా ఫంక్షన్లు ఉన్నా ముందే ఆలోచిస్తారు, పిల్లల్ని అట్లా రెడీ చేయండి ఇట్లా రెడీ చేయండి అని ప్రశస్తకు చెప్పి పంపిస్తారనమాట. నిజంగా చాలా గ్రే గ్రేడు. గోంగూర పప్పుకైతే పెడతాను, బాగా తెస్తురా పేస్ట్. పొద్దున మా మామ పేస్ట్ కొంచెం వేసుకొని నేను ఇటు తిక్కుతుంటే ఆడుంది చూడమ్మ తెచ్చుకోపో అంటే తేపో మామ అంటే తను తెచ్చిచ్చా. ఇప్పుడు ప్రతాప్ గుర్తు చేసుకొని తీసుకొచ్చాడు.
మొత్తానికి మా పిల్లలు చూడండి, అసలు అక్కడ రోడ్డు మీద వెళ్తుంటే ఏం చదువుతారమ్మా, ఏం జాబులు చేస్తారో ఏం లేదు, బలి లేకుండా రెడీ ఇచ్చారు. ఎంత ఇంట్రెస్ట్ ఉంది చూడు ఈ పిల్లలు కానీ అంటున్నారు అనమాట. రోడ్ వెంబడు ఈ పిల్లలు వెళ్తున్నప్పుడు కానీ తిరిగి నేను తీసుకొచ్చేటప్పుడు కానీ
ఈమైతే చూడండి అసలుగా స్కూల్లో పేరు లేదు, అంగన్వాడీలో పేరు లేదు. వాళ్ళ అక్కలు పోతే చాలు అక్క నానొస్తే నాకు ప్రశస్త అని పిలుస్తుంది.
ఏం లేదు. అక్కడ ఎట్లా అంగడి దగ్గర నా భాగం నేను కొట్టేసుకుని వద్దాం, ఇంటి దగ్గర ఉంటే ఇంకా నాకు దొరకమని చెప్పేసి వస్తుంది తప్ప ప్రేమతో కాదు చూడండి నాకు తెలిసి.
ప్రశస్తకు తెలియదు కదా ఏమంటది, అంపీలామా పోదాంలేమా పోయి
వాళ్ళకి జత కావాలి, టైం పాస్ కావాలన్నమాట. ముగ్గురు వెళ్తుంటారు. ఓకేలేండి, ఇంక ఈరోజు మేము భరించాలి. ఇంకా చూడండి ఎప్పుడు ఇంక గందరగోళం స్టార్ట్ అయింది చూడండి.
ఏం లేలే, ఖుషి టీప్ పెడితే వాళ్ళే సైలెంట్గా ఉంటారు. ఇంకా
వచ్చింది నిస్సాక్ వచ్చింది ఎంట్రీ. నిస్సి డాడీ ఏంటి నువ్వు ఇంతవరకే
బయట ఉండే హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఈరోజు రాలేదు మా ఇంట్లోకి, ఈరోజు లేట్ వచ్చినావే.
అవునరా
కాదమ్మా, నువ్వు ఆ యూనిఫాము వదిలేద్దురా. యూనిఫామ్ చూడు, మా ప్రశస్త నుంచి నైట్ డ్రెస్లో ఉందిరా. ఉప్పేదినా వద్దా? బాలే ప్రిన్స్ అక్క కలర్ డ్రెస్ దీమా. నువ్వు ఉండవులే, దాచిపెట్టుకో జాగ్రత్తగా ఐడి కార్డు. ఐరాన్ ఇంకా స్కూల్కే పోలేదు, ఐడి కార్డు అవసరం మనకి. కొట్లాట పెద్ద లెక్క అయిపోయిందిలేండి. నిస్సి హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పాలా? ఎన్ని హాయ్లు చెప్తారు చెప్పండి. రోజు రోజు స్కూల్కి వెళ్ళిపోయేవాళ్ళు ఈ టైంకి. Okay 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 over.
Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా పొద్దున్నే నాకు బట్టలు ఉతికాడు, బట్టలు ఉతికి పైన ఆరేద్దామని పైన పెట్టినాను అనమాట. బకెట్ తీసుకుపోయి పైన పెట్టొచ్చాడు ప్రతాప్. ఇంకా ఈ మెట్లు అయితే కసు కొడుతున్నాను, ఎందుకంటే ఇంకా మా జానగాడు అసలు ఎంత ప్లేస్ అక్కడ మా చిన్న మామూలు రూమ్ ఖాళీగా ఉన్నా కూడా మన మెట్ల మీదే పండుకుంటాడు అనమాట. ఇంకా ఎక్కడి నుంచి అన్న వచ్చి ఇంక ఉర్రుకు వచ్చి ఇంక ఇక్కడే పండుకుంటుంది, పరిగెత్తుకొని వచ్చి. దాని వెంట్రుకలు అన్నీ రాలిపోతాయి ప్రశస్త వాళ్ళు. ఇంకా మెట్ల మీద దిగడము తిరగడము అవి ఇంట్లోకి వస్తాయి అనమాట. అందుకనేసి వారంలో ఒక నా ఒకసారైనా కడుగుతాను. శనివారం శనివారం ఖచ్చితంగా మెట్లు సర్ఫ్ వేసి బాగా నీట్గా కడుగుతాను అనమాట. మనం గ్రిల్లు పెట్టించుకునేంత వరకు చాలా ఇబ్బంది ఉంటుంది చూడండి, ఎందుకంటే మన మన కుక్క వేరే వాళ్ళ ఇంటి దగ్గర అస్సలు పోదు, ఇంకుంటే ఇక్కడే ఉంటుంది. ఏం డాడీ? పాప నాను ఇద్దరు దోశ తింటున్నాము అని చెప్తుంది మా ఆయన. ఇంకా రోజు ఇంకా మెట్ల మీద కసు కొడతాను. ఇంకా శనివారం శనివారం అయితే నీట్గా అయితే మెట్లకి సర్ఫ్ వేసి కడుగుతాను అనమాట. ఇంకా మనం ఎంత కడిగినా ఎంత చేసినా వచ్చేది మానదు. ఇంకా జానిగాడు మన మాట వినదు. మనమే గ్రిల్ పెట్టించుకొని ఒక గేటు పెడితే అది అక్కడ పోయి వండుకుంటుంది మా చిన్న మామూలు రూమ్ దగ్గర. లేకుంటే చాలా ఇబ్బంది అయితే చాలా మంది కామెంట్ చేసినారనమాట, జానిగాడు ఉండడం వల్ల ఏసి వచ్చినా పిల్లలకి దగ్గు వచ్చి ఆయాసం కూడా వస్తుందని. మా ప్రైజీకి అదే జరుగుతుంది. కానీ తిండి వల్ల వచ్చిందని డాక్టర్లు అయితే చెప్పారులేండి. నేను రోజు ఈ టైంకి ఇంకా ఇంట్లో కసు కొట్టుకొని ఇల్లు నీట్గా కడిగి ఎనీ టైం ఈ జాలడోర్ వేస్తానమాట. ఇంకా అవ్వ అందరు అక్కడ కూర్చుంటాం మేము చట్నీడికి. ఇంకా బట్టలు అయితే ఒకసారి ఆరేసి వస్తాను.
చెప్పురా, ఏంది దోశ తింటున్నారా?
మాము
మాము దోశ తింటున్నాము.
నువ్వు దోశ నాయనకి ఇస్తావా ఇవా? ఇస్తా. నేను అంతటి తినలేనాయరా, ఇప్పుడు అన్నం తిన్నాను. అయిపోయింది నీ కడుపన నిండే, ఇంక నాకు ఏడ చెప్పు.
అయిరా అమ్మకి అమ్మ అమ్మకి దోశ ఇవ్వాలంటాను తీసుకొని రా. అమ్మకి అమ్మ దోశ అంటాను. ఐరా మెల్లమెల్లగా మాటలు స్టార్ట్ చేసింది. మొన్న మా ఇంటి పక్కలో పిల్లోడు చికెన్ తెస్తానాక బండి ఇవ్వండి అంటే ఇంకా ప్రతాప్ పండుకున్నాడని ప్రతాప్ తెలియకోకుండా బండి తాళాలు ఇచ్చేనే. ఐరా ఊకుండాలి కదా, నాకంటే ముందు ఊకోడాడి, నాకంటే ముందు ఐరా వచ్చి నాన్న వాడు బండి ఎత్తుకోపాయ ఎత్తుకోబాయ్ అని చెప్తుంది అనమాట.
ఎవరు వేసుకోపోయినారా బండి నాది?
వేసుకొని పోయారు చూడ అని చెప్తారు.
తినండి మీరు దోశలు తినండి.
తినండి తినండి.
ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇంకా ఆ వర్షాలు అయితే తక్కువైనాయి కానీ ఇంకా
ఈరోజు ఎండ వచ్చినందుకు ఎక్కలేని బట్టలు ఉతికేస్తున్నాను అనమాట.
ఈ ఎండ కూడా ఎక్కువసేపు చెప్పలేము నాకు తెలిసి. మరి మధ్యాహ్నం వరకు ఇంత ఎండ వచ్చిందంటే వాన రావడానికి ఇంత ఎండ కొట్టేది. సో ప్రమీల అంతలోపు తొందరపడుతుంది అనమాట, ఎందుకంటే ఈ ఎండ ఉన్నంతసేపు బట్టలు ఆరేస్తేనే ఎక్కువ బట్టల మీదే ధ్యాస అనమాట. ఎందుకంటే ఇంట్లో వర్క్ చేసుకుంటే నాకు బాగుంటుంది, ఎస్పెషల్ బట్టలు కదా. సో అందుకోసం తొందర తొందర పడి ఉతికేస్తుంది అనమాట అన్నీ.
ఏ పనైనా కొంతసేపు ఉన్న తర్వాత చేసుకోవచ్చు, కానీ వర్షం పడితే ఇంకా బట్టలు పని అట్లే మిగిలిపోతుంది అనమాట. ఓ డాడీ వస్తారా మీరు? ఇంకా అందుకనేసి ఇంకా వర్షం పడలేదు ఈరోజు, బాగా ఎండ కాసింది, అందరు ప్రశాంతంగా పనులు పోయారనమాట. అందుకనేసి నేను బట్టలు ఉతికేస్తాను. మిద్ది పైనకి వస్తారా?
గాలి కూడా చాలా ఎక్కువ ఉందన్నమాట, చాలా ఎక్కువ. రాత్రి అంతా చల్లగా గాలి చాలా చల్లగా ఉంది.
అసలు పిల్లల్ని అయితే అస్సలు బయట పెట్టద్దండి, నిజంగా చాలా చల్లటి గాలికి వాతావరణం ఇదవుతుంది అనమాట పిల్లలకు కూడా. అందుకనేసి మా ప్రైజీ వాళ్ళని తొందర ఇంకా పడుకోబెట్టింటి రాత్రి. అక్కడే
ఎక్కడలేని దుమ్మంతా ఎత్తుకొచ్చి పెట్టేస్తుంది అనమాట మిద్ది మీద. టిఫిన్ చేసినారా మా అవ్వంతా?
అందరు చేసినారు, నేను ఒక్కదాన్నే మిగిలాను.
నేను తిన్నానా?
నువ్వు కూడా తినలేదులే.
అది మాత్రం లెక్క లెక్క రాదు కానీ.
నేను అందరి సంగతి అడిగితే చెప్తున్నా.
ఓకే, నువ్వు టిఫిన్ తింటివా? ఏమేమి తిన్నావు చెప్పు, పైకి చూడు. దోశ, దోశ ఇంకా
మా అమ్మ చేసానమాట, చేసి తింటి అని చెప్తున్నాను.
అమ్మకు చేసే పని నీకు తినే పని, ఇంకేం పని?
మన మిద్ది పనికి ఎక్కలేని దుమ్మంతా వస్తుంది అనమాట. ఎందుకంటే ఇంక లాస్ట్కు ఉన్నాము, ఇంకా ఏ డిస్టర్బ్ ఉండదంటే ఇవన్నీ ఉంటాయి చూడండి. ఇంకా నీట్గా అయితే మిద్ది పైన కసు కొట్టుకొని ఈ పొయ్యిలు అయితే బాగా పేడ తెచ్చి అలికి ఎర్రముని తిని పెట్టి ఇంకా ఈరోజు అయితే వంట చేయాలనుకుంటున్నాను. అయ్యే ఇంకేమన్నా కానీ.
రే డాడీ లేమా, ఏం బొగ్గులు చూస్తే చాలా ఆట చూడండి బొగ్గులుగో.
అయినా మా పిల్లలు ఇంకోటంటే ఎస్పెషల్లీ ప్రశస్త కానీ ప్రిన్సీ కానీ ప్రైజీ కానీ ఇంకా బొగ్గులు కానీ ఏమన్నా రాళ్ళు కానీ కింద పడిన అసలు తినడం అలవాటే లేదు. ప్రియ ప్రశస్త అయితే బొగ్గులు నమిలి ఇట్లా చూపిస్తుండ అనమాట. మా సైడ్ ఎక్కువ బొగ్గులే దిక్కుతారు, బొగ్గులు వేప పుల్ల దిక్కుతారు అనమాట పొద్దున్నే. కొంతమంది ఎవరో ఒకరు చదువుకున్న వాళ్ళు మాత్రమే ఎక్కువ శాతం బ్రష్ ఆడతారు. డాడీ లేయండి, కిందికి పాండి మీరు. బూ చేస్తావా? యా, బూ చేస్తాదంట.
ఇవన్నీ చెట్ల ఆకులు, బయట కొంచెం అలా అవి దుమ్ము.
దుమ్మంతా వస్తుంది. ఇదంతా నీట్గా ఊడ్చి ఒక డబ్బాలాకి ఎత్తుకొని పోయి కింద పాడేసి వస్తాను. ఇంకా ఇంకా ఇప్పుడు బాగా ఎండ కాసింది కదా, పొయ్యిలు ఏమన్నా కానీ పొయ్యిలు ఎర్రమొండి తిని పెడితే బాగా మంచిగా సాయంత్రం లోపల ఆరుతుంది. మనం మూడింటికి ఇంకా వంట స్టార్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రశస్త వాళ్ళు వచ్చే లోపల వంట చేసుకుంటే ఇంక మనకి ఏ ఇబ్బంది ఉంది. వాళ్ళు వస్తే చాలా సతాయిస్తారు. అందము
ఓకే,
ఇంత గోడకు దగ్గర పెట్టద్దులే అట్లా. నా మాటిని ఈ తీగ చెట్టుకి ఏమైనా కట్టి పెట్టితే దీనికి తీగ దీనికి పాకుతుంది, బాగుంటుంది.
సపోర్ట్ పెట్టాలా? పెడదాంలే.
ఈ చెట్టు వల్ల ఈ చెట్టుకి ఏమైనా దెబ్బ వస్తుందేమో అని ఈ చెట్టు లాస్ట్ పెట్టినాం అనమాట.
సర్లే, బతికితే బతికింది, లేకపోతే చూద్దాం.
తర్వాత బతికితే బతుకుని, లేకపోతే లేదు, ఏదైనా ఏరా చెట్టు తెచ్చి వేద్దాం.
ఓకే,
ఇంకా పొయ్యి అయితే ఇంకా అంతా ఆ రోజు వంట చేసిన బూడిదంతా ఎత్తేసాను అనమాట. ఈ కసు కూడా ఎత్తుకొని పోయి కింద పాడేస్తాను. ఇంకా ఆవు పేడ ఎర్రమొన్న అయితే తెచ్చి ఫస్ట్ పేడ అలకాలన్నమాట. అలికిన తర్వాత పైన ఎర్రమొన్న పూస్తే ఎర్రగా కనిపిస్తుంది. పేడ ఎర్రమొన్ను పచ్చిగా ఉన్నప్పుడే పూస్తే ఎర్రగా కనిపిస్తుంది అనమాట. ఫస్ట్ ఆవు పేడ అయితే తీసుకొచ్చి బాగా రెండు పొయ్యిలకైతే అలికి ఇంకా ఎర్రమొన్న అయితే పూసేస్తాను. సాయంత్రం లోపల అయితే బాగా ఆరుతుంది. సాయంత్రం వంట చేయాలనుకుంటున్నాను, చాలా రోజులైంది. ఏదైనా కానీ మిద్ది పైన వచ్చి వంట చేస్తేనే కొంచెం బాగా అనిపిస్తుంది. ఇంట్లో ఎప్పుడు చేసిందే మీరు కూడా చూసే ఉంటారులేండి. ఇంకా సాయంత్రం అయితే వంట అయితే ఇక్కడే చేస్తాను. ఎర్రమొన్న తీని బాగా పెట్టి మంచిగా రెడీ చేస్తాను పొయ్యిల్లో అయితే. ఇంకా ఆవు పేడ అయితే దొరికింది, ఇంకా పొయ్యిలు అయితే అలికేస్తాను. అక్కడ మా ఇంట్లో ఇంటి వరకు జరుగుతుంది, మాటలు వినిపిస్తాయో వినిపివో.
వినిపిస్తాలే కానీ అది దూరం ఉంది, పద.
ఇంకా ఎర్రమొండలకైతే కొంచెం అంతా జాజి అయితే వేస్తున్నాను అనమాట, కొంచెం కలర్ కనిపించడానికి. ఇంకా జాజి ఎర్రమొండ అయితే బాగా కలుపుకుందాము. అలాగే కొంచెం అంతా ఆవు పేడ అయితే వేసుకుంటాను. అప్పుడైతే చాలా మంది ఇప్పుడు ఇండ్లు కట్టించుకున్నాం కానీ అప్పుడు పాత ఇండ్లు ఉన్నప్పుడు అయితే మొత్తం ఎర్రమన్ను పేడతో అలికి ఎర్రమన్ను తీని పెట్టి ముగ్గులు వేస్తే భలే అందంగా అనిపిస్తుండే అనమాట. ఇప్పుడు అందరు బండలు వేసుకున్నాము, గ్రానైట్ బండ్లని టైలీస్లని అలుక్కోవడమే లేదనమాట. ఇంకా మా పాత ఇల్లు మా బేస్మెంట్ మీద కొట్టు మాదిరి వేసుకున్నాం కదా, అక్కడ కూడా అలికి ఎర్రమన్ను తీని పెడుతుంటే పొయ్యిలు కూడా పూస్తుంటే. ఏం చేస్తా, ఇంకొత్త రూమ్ కట్టించుకున్నాం నుంచి ఇక్కడ వేసుకున్నాను, ఇప్పుడు పూస్తున్నాను లేండి. ఇంకా అలుక్కునేది అయితే ఎక్కడ లేదు. ఇంకా ఎక్కితే రోడ్డు, ఎక్కితే ఇల్లు అనమాట. ఇంకా పేడ ఇంకా ఎర్రమన్ను జాజి వేసుకొని అయితే బాగా కలుపుకునేనే. ఒకసారి అయితే ఇంకా బట్ట తీసుకొని అయితే బాగా తీని అయితే పెడతాను.
పొద్దున్న అయితే పల్లెటూరులో లేచిన వెంబడే ఇంకా పొయ్యిల మీద ఇట్లా నీళ్ళు చింపిరిచ్చి బూడిద ఎత్తేసి ఇంకా కొంతమంది ముగ్గులు వేసుకొని అయితే వంట స్టార్ట్ చేసుకుంటారు అనమాట. ఇప్పుడు పుయ్యకోక ముందు ఎట్లుంది కదా, పూసిన తర్వాత మంచిగా కనిపిస్తుంది అనమాట. ఏదైనా కూడా చేస్తేనే అందంగా కనిపిస్తుంది, చేయకముందు అబ్బాయి చేయాలా అన్నట్టు ఉంటుంది. ఏదైనా కూడా మనము ఆలోచన చేసి బాగా నీట్గా చేసుకుంటే ఖచ్చితంగా బాగా కనిపిస్తుంది. పొయ్యికుని ముందు ఇట్లా కనిపిస్తుంది, పూసిన తర్వాత ఎంత అందంగా కనిపిస్తుంది చూడండి ఈ ఇటుక. ఏదైనా ప్లేస్ కొనుక్కుంటే ఖచ్చితంగా పల్లెటూరు స్టైల్లోని మొత్తం బాగా వేసుకొని అయితే ఇంకా ఇట్లా పొయ్యిలు వేసుకొని బాగా మంచిగా చేయాలనిపిస్తుంది. కానీ దేవుడు ఇట్లే చూడుకోకుండా కొంచెం బాగా చూస్తే ఖచ్చితంగా అట్లా కొనుక్కొని ఖచ్చితంగా కొట్టు వేసుకుంటాము. ఎందుకంటే మాకు కూడా పిల్లలు, మా ఫ్యామిలీ పెద్దగా అవుతుంది కదా, అందరూ ఒకే దగ్గర వండుకోవాలంటే ప్లేస్ కావటం లేదు. ఎవరైనా బంధువులు వస్తే కూడా ఇబ్బంది అవుతుంది. అందుకనేసే చూడండి చూడు పొయ్యి పూయకుని ముందైతే అంత వర్షం పడి అంతా కారిపోయింది అనమాట. ఎక్కడిదక్కడే ఎట్లో కనిపిస్తుండే పొయ్యిలు అయితే. ఇప్పుడు మంచిగా అయితే ఎర్రమన్ను తీనైతే పెట్టాను, ఇప్పుడైతే బాగుంది. ఆరేది ఒకటే లేటు, ఇంకా ఎండ కూడా మంచిగా ఉందిలేండి. ఇంకా ఎండ బాగా కాస్తే ఇంకా సాయంత్రం వంట స్టార్ట్ చేసుకోవాలి. ఎంత బాగుంది నిజంగా అంటే. ఏదైనా కష్టపడితే బాగుంటది, బాగా కనిపిస్తుంది, బాగుంటది అయిపోతా
బాగుందిలే. ఫస్ట్ లేకుండా మళ్ళీ మా బాబు కష్టపడి చేసినావు, అన్ని ఐటమ్స్ కలిపేసి. ఓకే బాగుందిలే, చాలా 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 బాగుంది.
అదే
రండి పోదాం రండి. కానీ మా కానీ నీ కష్టానికి రే బలం ప్రమీల, నీ కష్టానికి వర్షం రాకుండా ఉంటే చాలరా.
పడలే ఇంక వర్షం రాదు, రాదు ఇంకా ఫిక్స్ ఇంకా
రాదా? ఫిక్స్ అయినావా? రండి మరి ఇంక పోదామా ప్రైజీ?
పోదాం పడేది. గుగుడిది మా ఎర్రమొన్ను ఇప్పుడు పూసాను నన్ను కష్టపడి.
రండి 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 పోదాం రండి.
అవురా పోదాం రా.
అబ్బా సో ఎలా ఉన్నదని ఎలా మార్చేసింది ప్రమీల. మంచిగా ఆవు పేడ జాజి అంటారు కదా, జాజి అంటే గుమ్మ కడుపు ముద్దుకి అంటే గుమ్మాలకి వాటికి వాడేవాళ్ళు అనమాట ఒకప్పుడు. అంటే ఇప్పుడు అన్నీ మనకు టేక్ చెక్కలు అన్నీ వచ్చాయి కాబట్టి ఇంకా లేదు కానీ సో చాలా అందంగా ఉంటుంది అనమాట. సో చాలా బాగుంది చూడండి. ఇంకా సాయంత్రం మంచి స్వీట్ అయితే ఏదైనా చేస్తానని చెప్పింది.
స్వీటే చేస్తాను, ఎందుకంటే ఈరోజు పొయ్యి పూసాను కాబట్టి ఫస్ట్ స్వీట్ చేస్తాను.
సో ఇక్కడే ఇంక ఇక్కడే చేసుకొని మంచిగా అయితే తినే తినేద్దాం. ఈవినింగ్ అయితే వీడియో స్టార్ట్ చేస్తానండి. సో ఇప్పుడు ఎందుకంటే ఎండకి ఇట్లా చేసేస్తే ఆరిపోయి మంచిగా బీసుకుంటుంది అనమాట. సో చాలా బాగుంటుంది. ఇంకా ఫినిషింగ్ కూడా ఆరితే ఇంకా మంచిగా వస్తుంది. ఓకేనా?